ఒక్కసారిగా తన కూతుర్లందరకు వికృత రూపం ప్రాప్తించిన కుశనాభుడు ఆందోళన చెందక వారి వివాహం గూర్చి మంత్రులతో ఆలోచన చేశాడు. గొప్ప తపస్సంపన్నుడైన చూలికి సోమద అనే గంధర్వ స్త్రీయందు జన్మించిన బ్రహ్మదత్తుడు తగిన వరుడు అని నిశ్చయించి అతనికిచ్చి పాణిగ్రహము జరిపించాడు. అతని కరస్పర్శ అందరు యువతుల వికృత రూపాన్ని పోగొట్టి తిరిగి నవ యవ్వన సౌందర్యాన్ని ప్రసాదించింది. కన్యాదానము చేసిన పిమ్మట కుశనాభుడు పుత్రకామేష్టి చేశాడు. అప్పుడు కుశుడు కుశనాభునితో పుత్రా, నీకు తగినవాడు ధార్మికుడు అయిన పుత్రుడు జన్మిస్తాడు అని వరమిచ్చి అంతర్ధానమవుతాడు. అంత కుశనాభునకు గాధి అనే పేరుగల కుమారుడు జన్మించాడు. ఆ గాధియే మా నాయనగారు అని పలికి రామా, ఇప్పటికే అర్ధరాత్రి అయినది. చెట్లు అన్నీ కూడా నిశ్చలంగా ఉన్నాయి. పక్షుల కదలిక ఏమాత్రమూ లేదు. మింట చుక్కలు మెరుస్తున్నాయి. చంద్రుడు పూర్తిగా ఆకాశంలోకి వచ్చి చల్లని కాంతితో ప్రాణులను ఆనందింపచేస్తున్నాడు. రామా, ఇక నిద్రపోవయ్యా అని పలికి మహర్షి తాను కూడా విశ్రమించాడు. తెలతెలవారింది. సంధ్యావందనాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని మరల నడక సాగించారు. అలా నడిచి నడిచి గంగా తీరాన్ని చేరారు అందరూ. ఆ గంగానది శాంత గాంభీర్యంగా ప్రవహిస్తున్నది. పుణ్యజలాలతో, హంస సారస పక్షులతో మనస్సుకు ఆహ్లాదాన్ని జనింపచేసే ఆ నదిని చూసి రాముడు ఆశ్చర్యంతో మునిని ప్రశ్నించాడు. గంగ మూడు లోకాలను ఎట్లా ఆక్రమించింది? సముద్రంలో ఎలా ప్రవేశించింది? తెలుసుకొన కోరుతున్నాను స్వామీ అని అడిగాడు.